కనుక
ఎక్సర్సైజెస్ అనేది కూడా చాలా మంది త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అని చేస్తుంటారు సార్.
అవును అవును అవును
సో ఎంత టైం అంటూ ఉంటే బెటర్ ఉంటుంది ఎక్సర్సైజ్కి?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా ఇనీషియల్గా ట్రైనింగ్ పీరియడ్లో బిగినర్స్ అంటాం అనమాట. అసలు ఎప్పుడు నేను వాకింగ్ చేయలేదు అన్న వాళ్ళు ఇనీషియల్గా ఒక థర్టీ మినిట్స్ వాకింగ్ చేసుకుంటే చాలు, గంట కూడా చేయక్కర్లేదు. వాళ్ళకి ముప్పై నిమిషాలు అలవాటు అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ పోవాలే కానీ ఒకటేసారి high two hours three hours exercise అనేది మంచిది కాదు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే first of all cardiac strength అనేది బిల్డప్ అవ్వాలి బాడీలో. సో కార్డియాక్ స్ట్రెంగ్త్ అంటే ఏంటి? Heart, lungs. ఈ హార్ట్ లంగ్స్ అన్నది కంపల్సరీ మనకి స్ట్రాంగ్ అవుతేనే మనకి ఇన్హేల్ ఎగ్జేల్ ప్రాపర్గా అయ్యి బాడీలో హార్ట్ అనేది ప్యూర్ బ్లడ్ని ఇంప్యూర్ బ్లడ్ని సెపరేట్ చేయగలుగుతుంటుంది అండ్ ప్యూర్ బ్లడ్ని ప్రాపర్గా సప్లై చేయగలుగుతుంది. ఎప్పుడైతే మనం ప్రెషర్ ఎక్కువ పెట్టేస్తామో దీనిపైన, అప్పుడు చాలా మంది ఈ మధ్య కాలంలో చాలా డెత్స్ కూడా జరిగాయి. మీరు చూస్తే సెలబ్రిటీస్లో కానీ లేకపోతే స్పోర్ట్స్ పర్సన్స్లో కానీ చాలా మూవీ యాక్టర్సెస్లో కానీ ఈ వన్ ఆఫ్ the factors అని చెప్పచ్చు. సో ఉన్నదానికన్నా ఎక్కువగా చేయటం, నా బాడీ కెపాసిటీ ఏంటో నాకు తెలుసు, బట్ నేను ఎప్పుడైనా అటెంప్ట్ చేయాలనుకుంటే ఎవరైనా సూపర్విజన్లో అటెంప్ట్ చేయాలి. బట్ అది కూడా సూపర్వైజ్ చేస్తున్నారు కదా అని చెప్పి మనం అటెంప్ట్ చేయక్కర్లేదు, మనకు తెలిసిపోతుంది లోపల నేను చేయగలుగుతానా లేదా అన్నది. అయితే స్టెప్ వైజ్ వెళ్తే కనుక ఆ ఇష్యూ ఉండదు. సో కార్డియాక్ స్ట్రెంగ్త్ పెంచుకొని మనం అలాంటి ఛాలెంజెస్ ఏమైనా తీసుకోవచ్చు. పెంచుకోకుండా ఎవరో ఛాలెంజ్ చేశారు కదా అని చెప్పేసి, ఏదో ట్రెండ్ ఫాలో అవుతున్నారు కదా అని చెప్పేసి, ట్రెండ్ ఆల్రెడీ ఉంది కదా అని చెప్పేసి మనం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ డెడ్ లిఫ్ట్ చేసినప్పుడు మీరు చూస్తే కనుక పెద్ద బార్కి పెద్ద పెద్ద హెవీ హెవీ వెయిట్స్ వేసుకుని డెడ్ లిఫ్ట్ చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళల్లో మా దగ్గరికి వచ్చిన కేసెస్ ఏంటంటే స్పైన్ ప్రాబ్లమ్స్ రావటం. సో మేము చెప్పేది ఏంటి అంటే unless and until proper training అవుతాయి కానీ మీ అంత మీరు అటెంప్ట్ చేయొద్దు, సూపర్విజన్లో చేయాలి, దానికి ప్రాపర్ డైట్ తీసుకోవాలి. ఎందుకంటే ప్రోటీన్ సరిగ్గా లేకపోయినా కూడా బాడీలో sufficient vitamin D three calcium లేకపోయినా కూడా బోన్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో అప్పుడు ఆ బాడీ వీక్నెస్తో ఈ హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసేసరికల్లా ఖచ్చితంగా ఎక్కడైనా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే
యా సో స్నాకింగ్, అలాగే మీల్ స్కిప్పింగ్, అలాగే కార్బోహైడ్రేట్స్, అలాగే ఫ్యాట్స్, వీటన్నిటిని చాలా జాగ్రత్తగా తీసుకుంటూ మనం మేనేజ్ చేసుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు high protein diet అన్నది చాలా మంచిది అంటుంటారు అండ్ చాలా మందికి పడవు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయంటారు, ఇది నిజమేనా సార్?
రైట్, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే ఈ మధ్య అందరూ ఎక్కడ చూసినా నాకు ప్రోటీన్ కావాలి, ప్రోటీన్ కావాలి, ఎక్కువ ప్రోటీన్ తినాలి ఎక్కువ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి high protein అన్నది ఎప్పుడు అవసరం అవుతుంది అంటే ఏదైనా డెఫిషియన్సీస్ ఉండి ఒక పర్సన్ బాగా వీక్గా ఉంటే, ఏదైనా రీసెంట్గా ఏదైనా ఇల్నెస్ వచ్చి మజిల్ తగ్గిపోతే కనుక వాళ్ళకి ప్రోటీన్ అన్నది కావాలి. ఎంత హెల్తీగా ఉన్నా కూడా ఎక్కువగా ప్రోటీన్ తీసుకుంటే ఏమవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డైజెస్టివ్ సిస్టమ్ సపోర్ట్ చేయదు. నా బాడీ ఒక యావరేజ్ పర్సన్కి అతను ఎంత వెయిట్ ఉన్నాడో అన్ని గ్రామ్స్ ఒక ప్రోటీన్ అయితే చాలు, హైయెస్ట్ అమౌంట్. ఒకవేళ అతను బిల్డప్ చేయాలి బాడీని, మజిల్ బిల్డప్ చేయాలనుకున్నప్పుడు పర్ కేజీకి one point five grams of protein supply చేయమని చెప్తాం.
అది కూడా ఎవ్రీడే ఒక టూ త్రీ అవర్స్ వర్కౌట్ చేస్తూ, జిమ్లో ఎక్కువ మజిల్స్ బిల్డింగ్ చేస్తూ, అలాగే ఎక్కువ వెయిట్స్ లిఫ్ట్ చేస్తున్న వాళ్ళకి మేము సజెస్ట్ చేస్తాం. ఇన్ జనరల్ జనరల్ పీపుల్కి వాళ్ళకి మీరు ఎంత వెయిట్ అయితే ఉన్నారో దాంట్లో at least let's for example average person weight ఒక సెవెంటీ ఫైవ్ కిలోస్ తీసుకుంటే కనుక minimum fifty grams of protein అనేది కావాలి. ఫిఫ్టీ కన్నా తక్కువ అవ్వకూడదు. ఫిఫ్టీ కన్నా తక్కువ అయినప్పుడే మనకు నీరసం అనేది వస్తుంటుంది. సో అలాంటి వాళ్ళకి నీరసంగా ఉంది, నేను ఎక్కువ ప్రోటీన్ తీసుకోలేకపోతున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ నాన్ వెజిటేరియన్స్ ఉంటారు. సో వెజిటేరియన్స్ వాళ్ళకి ఉన్న ఆప్షన్స్ లిమిటెడ్గా ఉంటాయి. కొంతమందికి కొన్ని కొన్ని పడవు కూడా. అలాంటి క్రమంలో అలాగే నాన్ వెజిటేరియన్స్కి కొన్ని కొన్ని ఫుడ్స్ పడవు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు సపోజ్ నాన్ వెజిటేరియన్ అయినా కూడా ఫిష్ తీసుకొని, ఓన్లీ ఫిష్ తీసుకుని రేపు పొద్దున్న బాడీ బిల్డింగ్ చేయాలంటే అవ్వకపోవచ్చు. Certain amount of protein supplement కూడా కావాల్సి వస్తుంది ఆ టైంలో. అప్పుడు సప్లిమెంట్ చేయాల్సిందే. కానీ మోస్ట్ ఆఫ్ the diet బ్యాలెన్స్డ్గా న్యాచురల్గా తీసుకోవడం అనేది చాలా బెటర్. అయితే ఎవరికి ఎంత ప్రోటీన్ కావాలన్నది మనం వాళ్ళ బాడీ కంపోజిషన్ అనాలిసిస్ అనేది చేస్తాం. దాన్ని బట్టి వాళ్ళకున్న మజిల్ ఎంత ఉంది, అలాగే వాళ్ళకి అసలు ప్రోటీన్ అవసరం ఉందా లేదా, దాన్ని బట్టి మనం ఆ ప్రోటీన్ ఎంత కావాలన్నది పెంచుకుంటూ వెళ్తాం డైట్లో. అవసరం లేకపోతే అవసరం లేదు, అవసరం ఉంటే అవసరం ఉంటుంది. సో కాబట్టి ప్రోటీన్ అన్నది హైగా తీసుకుంటే నేను చాలా హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నానని, లేకపోతే ప్రోటీన్ తక్కువ తీసుకుంటే నేను హెల్దీ ఫుడ్ తీసుకోవట్లేదు అనేది it's like a myth.
Okay.
అయితే ఈ ప్రోటీన్, కార్బ్స్, ఫ్యాట్స్, మ్యాక్రోన్యూట్రియంట్స్ ఏవైతే మనం పాత ఒక వీడియోలో డిస్కస్ చేసుకున్నామో, అలానే ఈ ప్రోటీన్స్ని కూడా మనకెంత కావాలి, ఒక twenty to twenty thirty percent మధ్యలో కనుక మన ప్లేట్లో ఉన్న ఆహారంలో ఉంటే కనుక చాలు మనకి. సో ఎక్కువగా తీసుకున్న డైజెస్టివ్ సిస్టమ్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి, బ్లోటింగ్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి, అరగకపోవచ్చు, డిస్కంఫర్ట్ క్రియేట్ అవ్వచ్చు, అండ్ తద్వారా కాన్స్టిపేషన్ ఇష్యూస్ కూడా రావచ్చు. సో కాబట్టి ఎంత ఎంత ప్రోటీన్ కావాలి అనేది మీకు దగ్గరలో ఉన్న న్యూట్రిషన్ కానీ డైటీషియన్ కానీ కన్సల్ట్ చేసి వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మీరు ఫాలో అయితే better.
Okay sir, thank you so much.
Yeah, right.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు మాకు.